దేవరకద్ర మండలంలోని కోయిల్ సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న రైతులకు యాసంగి పంటకు కుడి, ఎడమ కాల్వల ద్వారా సాగునీటిని విడుదల చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కోయిల్ సాగర్ ప్రాజెక్టు నిర్మించిందని, ఇప్పటికీ 60 ఏళ్లు గడుస్తున్నా చెక్కు చెదరలేదని, బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఏడాదికే పగుళ్లు వచ్చి కుంగిపోయిందన్నారు. కాళేశ్వరం పేరుతో బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్ల ప్రజా సంపద కొల్లగొట్టిందన్నారు. కోయిల్ సాగర్ గ్రావిటీ కెనాల్ ద్వారా గద్దెగూడెం, వెంకటయ్యపల్లి మీదుగా 12 గ్రామాలకు నీటిని అందించే కెనాల్ పనులు త్వరలో పూర్తి చేసి జూన్ నాటికి నీటిని అందిస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుపేదలైన అర్హులకు సంక్షేమ పథకాలు అందజేయడం జరుగుతుందన్నారు. అనంతరం ఇద్దరు ఎమ్మెల్యేలు ప్రాజెక్టు అధికారులతో కలిసి బోట్లో ప్రయాణించారు.
తీసుకోండి, తీసుకోండి.
రైతులకు ఈరోజు ఒక శుభదినం. రబీ సీజన్కు రైతులకు, కోయిల్సాగర్ ఆయకట్టు రైతులకు నీళ్లు అందించాలనే లక్ష్యంతో ఈరోజు మేమంతా కూడా గెలిచిన తర్వాత కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా ఈఎన్సీ గారిని కలవడం జరిగింది. సంబంధిత అధికారులతో కూడా డిస్కస్ చేసిన తర్వాత కలెక్టర్ గారు కూడా ఐఏబి మీటింగ్ పెట్టేసి, ఆ మీటింగ్లో కూడా మేము కోయిల్ సాగర్ నీళ్ళు ఈసారి రబీ సీజన్కు ఆయకట్టు దారులకు నీళ్ళు వదలాలని చెప్పేసి మేమంతా కూడా నేను, మన నారాయణపేట ఎమ్మెల్యే గారు పర్ణికారెడ్డి గారు, అందరం కూడా పోయి కలెక్టర్ గారితో రిక్వెస్ట్ చేయడం జరిగింది. తదనంతరము అధికారులు షెడ్యూల్ రిలీజ్ చేసిర్రు. ఈరోజు నుంచి నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇప్పుడే వదలడం జరిగింది. ముఖ్యంగా ఆయకట్టు రైతులకు అంటే మేము ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉండాలని, రైతులను ఆదుకోవాలనే లక్ష్యంతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు అరునిత్యం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే నీళ్ళు ఇక్కడ 2.5 టీఎంసీలు ఉన్నా కూడా తాగడానికి అవసరం ఉంటుందని చెప్పారు. తాగడానికి ఇబ్బంది లేకుండానే సాగునీటికి కూడా మా రైతులకు నీళ్ళు వదలాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం వల్ల అధికారులు కూడా దాని మీద స్పందించడం జరిగింది. అదే కాకుండా మేము ఒక రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇంకొక 1 టీఎంసీ దూరాల నుంచి త్వరలోనే ఒక 1 టీఎంసీ నీళ్లను తీసుకోవాల్సిందిగా మాకు అంటే మన కోయిల్ సార్కు తీసుకురావాల్సిందిగా మేము అధికారులను కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దానికి కూడా అధికారులు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ నీళ్లు వాడుకుతున్న కొద్దీ తగ్గిన తర్వాత ఖచ్చితంగా జూరాల నుంచి కూడా మళ్ళీ ఒక 1 టీఎంసీ రిక్వెస్ట్ పెట్టినాము. వాళ్ళు 1 టీఎంసీ ఇస్తారా, 0.75 టీఎంసీ ఇస్తారా అనేది అధికారులు నిర్ణయం తీసుకొని ఆ వాటర్ కూడా తెప్పించి ఏర్పాటు చేసాం. రైతులకు ఏ ఇబ్బంది లేకుండా మేము ఈరోజు నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడానికి కృతజ్ఞతతో ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ గ్యాంగ్ మెన్లకు అందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు కోయిల్ సాగర్ ఆయకట్టు రైతుల కోసమని నీళ్ళు విడుదల కార్యక్రమం ఈరోజే మొదటగా ప్రారంభించడం జరిగింది. ఇంతకు ముందు కూడా దీనికోసమని కలెక్టర్ గారిని కలవడం జరిగింది, ఏఎన్సీ అధికారులను కలవడం జరిగింది. కలిసి వాటర్ అవైలబిలిటీ ఉంది అని చెప్తే తప్పకుండా మాకు మా రైతులకి అందజేయాలని చెప్పి మేము వాళ్ళు పోయి అధికారులని సంప్రదించినప్పుడు వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించినందుకు అధికారులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే రైతులకి ఈ రబీ సీజన్ నీళ్లు కావాలని చెప్పి రైతులు ఫస్ట్ డిమాండ్ పెట్టడం జరిగింది మా ముందు. మేము గెలవంగానే తప్పకుండా మీరు మీ డిమాండ్ మేరకు మేము కూడా ఈసారి ఏదైతే నీళ్ళు కోయిల్ సాగర్ నీళ్లు మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందు జిఎంఆర్ గారు కానివ్వండి, నేను కానివ్వండి, కలిసి కట్టుగా చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ముందు కూడా ఇలానే కలిసి కట్టుగా మీ రైతులందరికీ కూడా అండగా ఉంటామని కూడా తెలుపుకుంటూ, ఇంకో విషయం ఏదైతే జిఎంఆర్ అన్నగారు చెప్పినట్టు ఏదైతే 1 టీఎంసీ జూరాల నుంచి కూడా తీసుకొని మన కోయిల్ సాగర్కి అందజేసి రైతులకు అందజేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో తప్పకుండా అధికారులకు కూడా దృష్టిలో ఉంది కాబట్టి అధికారులు కూడా సానుకూలంగా స్పందించినారు. తప్పకుండా మేమిద్దరం కూడా ఏదైతే జూరాల నుంచి లిఫ్ట్ చేయాలనుకున్నామో అవి తప్పకుండా ఏదైతే సంబంధించిన అధికారులను మళ్ళీ కలుస్తాం. కలిసి మా నివేదికలు ఇచ్చుకుంటూ అవసరమైతే మినిస్టర్ గారిని కూడా కలిసి తప్పకుండా రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటూ మీ అందరు కూడా రైతులందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలతో పాటు ఇది మీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.